ప్రజలకిచ్చిన హామీలు అమలు చేసే వరకు ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజల తరఫున పోరాటానికి ఎక్కడ కూడా తగ్గేది లేదంటూ చింతల ప్రభాకర్ గారు ఎమ్మెల్యే సంగారెడ్డి నియోజకవర్గం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని విశ్రాంత ఉద్యోగుల జిల్లా భవనాన్ని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సోమవారం సందర్శించి కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు. ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి విశ్రాంత ఉద్యోగులు స్వాగతం పలికి సెలవుతో సన్మానించి తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. భవన నిర్మాణానికి కృషి చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. 2018లో మాజీ మంత్రి హరీష్ రావు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి ఆశీర్వాదంతో సంఘ భవనానికి స్థలం కేటాయించి నిధులు కేటాయించారని వారు గుర్తు చేసుకున్నారు.
మేము కూడా అందరం, ఎందుకంటే విశ్రాంత ఉద్యోగస్తులు ఇప్పుడు అన్ని ఇప్పటిదాకా సమస్యలు అంటే మీ ఉద్యోగ ఒత్తిడి కావచ్చు, కుటుంబ ఒత్తిడి కావచ్చు, కుటుంబ బాధ్యతలు కావచ్చు, అన్నీ పోయిన తర్వాత ఇప్పుడు కొంత ప్రశాంతంగా ఉండే టైం. ఇప్పుడు ఆరోగ్యాలు సహకరిస్తాయి. చంద్రశేఖర్ గారు చెప్పినట్టు బిల్డింగ్ల మీద కూడా పెట్టి కొంచెం చిన్న గేమ్స్ కావచ్చు అట్లా చేసుకొని మీ మన ఏజ్ గ్రూప్ అందరూ తిరుగుతారంటే బాగుంటుంది అని సూచన చేసిన వాస్తవం అది. ఈ టైంలో రిటైర్మెంట్ టైంలో ఇంకొక కొన్ని రోజులు ఆఫీస్ పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది అనుకుంటే. కాబట్టి దానికి సంబంధించి ప్రభాకర్ అన్న ఖచ్చితంగా మీరు ఏ విధంగా అయితే చెరువుల వాళ్ళ అన్నకు సపోర్ట్ ఉన్నారో అన్న కూడా ఎమ్మెల్యే పదవి ఉన్నా లేకున్నా ఉన్నాడు, కానీ ఎప్పుడు కూడా మీతో అదే విధంగా ఉంటాడు. ఆ నమ్మకం మీకున్నది, మాకు అందరికీ ఉన్నది, అందులో మేము అందరం ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మంచి ప్లేస్లో అంటే ఒక డిమాండెడ్ ప్లేస్లో మంచి ఏరియాలో వాస్తు ప్రకారం అన్ని రకాలు కట్టుకున్నందుకు మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ అన్నవారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికల్లో ఎంతమంది విశ్రాంత ఉద్యోగస్తులు ఉన్నారో వారందరూ ఎమ్మెల్యే క్యాండిడేట్ మేమైనామని నిండు మనసుతో నన్ను ఆశీర్వదించి గెలుపులో మీ ప్రధాన పాత్ర పోషించి గెలిపించిన మీకు మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ, నా బాధ్యత, నా వ్యక్తిగత ధర్మం కూడా ఈ భవనం పూర్తి కాదు, ఇంకా పైప్ లోన్ వేసుకోవటానికి కానీ మీరు కొంత డబ్బులు వేసి ఖర్చు పెట్టిన డబ్బులు కూడా నేను ఇప్పిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, విశ్రాంత ఉద్యోగస్తులు మీ కార్యక్రమాలు ఏమన్నా చేసుకోవాలంటే చేసుకోలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కొంత డబ్బులు కూడా మీకు డిపాజిట్ చేసుకోవటానికి మరి ఆ విషయం కూడా తొందరలోనే మీకు డబ్బులు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఎప్పటికైనా ఈ విశ్రాంత ఉద్యోగస్తుల తరఫున మేము మీ అడుగులో అడుగేస్తూ మీ ఉనికిని చాటేదానికి, మీ ఇబ్బందులను పంచుకోవడానికి మేము పోరాటంలో ముందుంటామని తెలియజేస్తూ, మరి ఈ విషయంలో హరీష్ రావు గారు కూడా ఈ విశ్రాంత ఉద్యోగస్తుల గురించి అన్ని విషయాలు మొన్న అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా మీకున్న ప్రతి సమస్యకు మేమే ముందుండి పోరాటం చేసి హక్కులు సాధించుకునే దాంట్లో మేము భాగస్వాములుగా ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వెల్నెస్ సెంటర్ కూడా కరెక్ట్గా మెడిసిన్స్ దొరకట్లేదు, ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో కూడా మరి జాగ్రత్తలు తీసుకొని చేస్తామని మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా మొన్న కార్యక్రమానికి నేను రాకపోవటం అంటూ జరిగిందంటే మరి దానికి అసెంబ్లీ నడుస్తూ ఉంది కాబట్టి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు మరి రాకూడదు, అది చివరి రోజు. అసెంబ్లీ ఏ రకంగా నడిచిందో కూడా మీకు తెలుసు. మరి ఈ అసెంబ్లీ కాకుండా ఈ ప్రభుత్వం ప్రతి విషయంకి బుల్డోజ్ చేసే కార్యక్రమాన్ని కొనసాగుతున్నాయి కాబట్టి ఈరోజు ఇంకా 100 రోజులు కాదు, ఒక సంవత్సరం పూర్తయినా వాళ్ళు ఇచ్చిన హామీని ఒక్కటి కూడా కరెక్ట్గా పూర్తి చేయలేని మరి పరిస్థితి కొనసాగుతుంది. అయినా మేము ప్రజల పక్షాన మరి ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చమని ఈరోజు కొట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసి అడగడంలో మా పాత్ర పోషించేది ఎక్కడ కూడా తగ్గేది లేదు. మరి ఆ విషయంలో మీ నిండు మనసు ఆశీర్వాదం కూడా ఉండాలని మరోసారి తెలియజేసుకుంటూ, మీకు ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉంటాను తెలియజేసుకుంటూ, మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
తాతను సార్. రైట్.
మట్టి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వాలు విశ్రాంత ఉద్యోగ సంఘం సంగారెడ్డి జిల్లా శాఖ వారు మా సంఘం యొక్క సొంత నిధులు ఈ భవనానికి పూర్తిగా దాదాపు ఖర్చు చేయడం జరిగింది. కనుక ఈ మనవిని మీరు కోరిక తీరుస్తారని కోరుకుంటూ ఇక సభగా మనం.
సరే.
సమయాన్ని కేటాయించి వచ్చేసి మన యొక్క కోరికలను, మన యొక్క స్థితిగతులను విని మనకు అన్ని విధాలుగా అండగా ఉంటారని హామీ ఇచ్చిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.